బును బును బాబు ఎక్కడికి వెళ్తున్నావు?
అటు సైడ్ నో, it side window. నువ్వు అటు సైడ్ ఓపెన్ చేసుకుంటున్నావు.
ఎక్కడికి వెళ్తున్నావు? కడుపులో కడుపులో ఏమైందమ్మా?
కర్రీ
ఆకులు తింటున్నావా రోజు నువ్వు? డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం మనం, అర్థమైందా? నువ్వు ఎంత బరువు ఉన్నావో చూసి కడుపులో వామ్స్ ఉన్నాయి నీకు, టాబ్లెట్ తెచ్చుకుందాం.
Bunnu injection, Bunnu injection, joke
నువ్వు అంత డల్ అయిపోకురా. అరే ఇంజెక్షన్ కాదు, వాడికి స్ట్రెస్ వస్తుంది. Krisha నువ్వు ఇంజెక్షన్ అనకు. బున్ను బాబు కన్నయ్య నువ్వు డల్ అవ్వకు నాన్న, ఇంజెక్షన్ కాదమ్మా, జస్ట్ ట్యాబ్లెట్ ఇస్తారు అంతే, ఓకేనా? ట్యాబ్లెట్స్ తర్వాత మా బున్నుబాబు కంట ట్రీట్స్ కొంటుందమ్మ, మనం ట్రీట్స్ తెచ్చుకుందాం సరేనా?
joke.
హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఇవాళ పొద్దున పొద్దునే అయితే మా బున్నుబాబు డ్యూటీ ఎక్కేసానండి. వాడికి పాపం డీవార్మింగ్ చేయించాలి. దగ్గర దగ్గర రెండు మూడు నెలలు అవుతుందండి ట్యాబ్లెట్ వేసి. సరే ఎప్పుడైనా సరే బరువు చూసి ఇవ్వాలి అని అంటారండి డోసేజ్. వాడు మొహం చూడాలి, జస్ట్ అలా నాన్న హాస్పిటల్కి వెళ్ళాలి వాళ్ళ అన్నాను. పొద్దున్నుంచి ఎవడో చచ్చిపోయినట్టు బిక్కమొహం వేసుకుని ఒక మూల నక్కి ఫుడ్ కూడా తినలేదు, మీరు నమ్మరు. రానని ఆ పేచీ చూసారా. కారు దిగడానికి ఒక డ్రామా. ఆ నెక్ బ్యాండ్ ఏమో లూజ్ అయిపోయింది అనమాట. అది ఎక్కడ ఊడిపోయి వాడు రోడ్డును పడి పరిగెత్తుతాడని మా పిల్ల టెన్షన్. లేదు నాన్న ఏమీ అవదని చెప్పి ఆ క్లినిక్లో ఉన్న వాళ్ళని హెల్ప్ అడిగాను. ఒక పక్క లాగుతూ ఒక పక్క రికార్డ్ చేస్తున్నానండి. అయితే మేము వెళ్ళే క్లినిక్ అండి గ్లోబల్ యానిమల్ హాస్పిటల్ అని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది. వరుసగా నాలుగు షట్టర్లు అనమాట. ఈ నాలుగో షట్టర్లోకి వీడు చస్తే రాడు, ఎందుకంటే అక్కడ ఇంజెక్షన్స్, ఆ సెలైన్ బాటిల్స్ ఎక్కించే బెడ్స్ అవన్నీ ఉంటాయి. ఎంతసేపు ఆ మిడిల్ రూమ్, ఆ డాక్టర్ గారి రూము, ఆ ముందు పక్క ట్రీట్స్ ఉన్న వైపు వెళ్తూ ఉంటాడనమాట.
వెయిట్ చెక్ చేయరు.
అదే వెయిట్ చెక్ చేయాలి.
దబును కమ్ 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 బును come The the the
చలో get in, jump jump.
ఆ వెయిట్ మెషిన్ ఎక్కించడానికి నానా తిప్పలు పడుతున్నామండి. ఓ పక్క క్రిష్గా రమ్మంటుంది, ఓ పక్క నేను, ఇంకా ఆయన మీ వల్ల కాదు కానీ ఉండండి అని ఆయన స్టైల్లో ఎక్కించాడు. చూడండి ఒకసారి.
Come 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 jump jump.
very good. అరే అలా పొగిడానో లేదో ఎక్కు
Come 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 jump jump
ఏ
బున్ను బాబు ఎక్కాలమ్మా.
jump.
ఇంజెక్షన్ కాదు, ఊరికే.
ఊరికే జస్ట్ అదిగో wait wait చూద్దాం, wait wait చూడు నాన్న, మన వెయిట్ చూడు.
Stay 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 stay. Good boy, sit down.
ఎంత పర్ఫెక్ట్ మా మనోడు, తడిసానే ఉన్నాడు ఇంకా. Very good Bruno, proud of you.
బునుకనా బునుకనా thirty eight ఉన్నావు.
మనాడు ఎంత పర్ఫెక్ట్ వెయిట్ మెయింటెనెన్స్ అంటే అడ్డమైనవన్నీ తినిపిస్తానే ఉంటాం, తింటానే ఉంటాడండి. యాక్చువల్లీ అలా చేయకూడదు. మామూలుగా డాగ్స్కి అండి స్వీట్ అస్సలు పెట్టకూడదు. కానీ మేము తినేటప్పుడు వాడు అలా జాలిగా చూస్తే కొంచెం తినిపిస్తూ ఉంటాను. బట్ కొంతమంది వెటర్నిటీ డాక్టర్స్ ఏమంటారంటే చిన్నతనం నుంచి కొంచెం కొంచెం పెడితే ఏమవ్వదు మేడం, బట్ లిమిట్స్లో పెట్టాలి, ఏదైనా అతిగా పెట్టకండి అని చెప్తారు.
ఆగు రేయ్.
ఇదే ఇదే ఈ హైపర్నెస్. మేము ఒక ఒక లీటర్ బూస్ట్ తాగుతున్నాం, ఆడిని హ్యాండిల్ చేయ.
నువ్వేం చేస్తావు? నువ్వు ఇట్రా, ఇగో ఇట్రా.
Door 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 వేసేయండి, అది ఓపెన్
ఏం కాదు, ఎటు పో, నా దగ్గర ఉంది, ఎటు పో. ఇట్రా బ్రూనో, బ్రూనో రే
బ్రూనో అదిగో అన్న.
సెకండ్లో వెళ్ళిపోతాడు. వెనక్కి కూడా తిరగడు.
ఎటు పోతావు? కార్ డోర్ ఓపెన్ చేసి లేదు, బయటకు వస్తావా?
అబ్బాయి
అయిపోయింది. ఇంకేంటి, చెవుల దగ్గర మసాజ్ చేస్తే వాళ్ళు ఎవరైనా సరే అలా పడుంటాడు. అరే నీ వీక్నెస్ చెప్పే మాకు రా అలా అందరికీ.
ఏందే కాదు, ఏవో ఏ కుక్క అన్నా ఏదైనా అంతే మేడం.
తెలుసు తెలుసు, జస్ట్ జోక్ చేస్తున్నా. బుని బాబు నువ్వు అలా ఏంట్రా, నువ్వు అలా డల్ అయిపోకురా అలా మసాజ్ చేయంగానే.
హాయ్
బున్నులు బున్ను ఓమా ఓం చూస్తున్నాడు.
బ్రూనో వేసుకునే టైప్ లేవమ్మా ఇక్కడ.
మనాడండి స్వర్గంలో అలా తేలిపోతూ ఉంటాడు చెవుల పక్కన రుద్దంగానే. అరే నీ వీక్ పాయింట్ చెప్పకరా అంటే ఆయన నవ్వుతున్నారు, మేడం ఏ డాగ్ అయినా అంతేనండి అని చెప్పి. అది డాగ్స్తో అలవాటు ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి, కొత్త వాళ్ళకి భయపడే వాళ్ళందరూ కూడా పాపం ఈ టెక్నిక్ తెలియక పరిగెత్తుతూ ఉంటారు పప్పీస్ని చూడంగానే. ఇక్కడ ఏమైందంటే వాడి నెక్ బెల్ట్ అండి, మరి ఎందుకో ఎంత టైట్ చేసినా లూజ్ అయిపోతుంది. ఇంకా ఆయన్ని అడిగాం, బ్రో మీరు కొంచెం చూడండి, కాస్త కొంచెం టైట్ చేయండి అని చెప్పి. ఇంకా కొత్త బెల్ట్ వాడి సైజు అక్కడ నాకు దొరకలేదు, ప్రస్తుతానికి మేనేజ్ చేద్దామని ఆయన అడిగితే మొత్తానికి ఏదో టెక్నిక్ వాడి కాస్త టైట్ చేశారు. ప్రస్తుతానికైతే పని జరుగుతుంది. తర్వాత మేబీ ఈవినింగ్ ఆర్ రేపు బయటకు వెళ్ళినప్పుడు ఇంకోటి తీసుకుందాం.
ఇది తీసేసి ఇక్కడ వరకు వస్తుంది.
కంట్లో ఏదో పడిందమ్మా పాపం.
చూడు
ఏం ఏం మళ్ళీ
టిష్యూ
చూడు మా వాడి
వాని
ఇవ్వు నాన్న.
పడింది.
పార్ట్ నుంచి
అక్క టిష్యూ ఇవ్వు అని అడుగు ముందు. అక్క ప్లీజ్ టిష్యూ ఇవ్వను.
వాడి కంట్లో ఏదో పడిందండి పాపం, అటు ఇటు చేస్తుంటే వాడి సలైవానే పడిందో మరి ఏంటో నాకు కనిపించలేదు క్లియర్గా. తుడుద్దాం నాన్న కృష్ణమ్మ టిష్యూ పట్టరా అంటే మా దానికి అంతకంటే బద్ధకం, పక్కనే నుంచుంది అమ్మాయి తెస్తుంది కానీ ఏదో కాటన్ లాంటిది ఏదో తీసుకొచ్చి ఇచ్చిందండి. ఇంకా క్రిష్ గాడు తుడిచేస్తుంది పాపం. వాడి డిస్కంఫర్ట్ అవి చెప్పలేవు కదండి మనకు, మళ్ళీ మనమే గమనించుకొని చేసేస్తూ ఉండాలి. ఇంకా వీటి ట్యాబ్లెట్ తీసుకుని డీటెయిల్స్ అడిగేద్దామండి, ఎలా ఇవ్వాలి ఏంటి అని.
ఏం పెట్టకుండా వేయాలి
ఎంటీ స్టమక్ వేసి
ఏంటి స్టమక్?
అంటే వాడు టెక్నిక్ నేర్చుకున్నాడు, దాన్ని ఎట్లా పీక్కోవాలి బేసిక్గా. ఇలా ఇలా వెనక్కి వస్తున్నాడు ఫస్ట్ కూర్చొని ఇట్లా ఇట్లా.
ఎంటీ స్టమక్తో వేయాలి.
ఇది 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 ఉంది కదా, ఇది ఇట్లా కిందికి పోయింది అనుకోండి, అది పైనుండి వచ్చేస్తుంది.
ఓకే, ఓ సో ఆల్వేస్ పైకి ఉండాలా? Okay okay.
వాడు
అరే మా టెక్నిక్ మాకు తెలిసింది రా బున్ను, నీ టెక్నిక్ నీకు తెలిస్తే.
వెనక్కి లాగినప్పుడు
ఇదేంటమ్మా ఎలా ఎలా చేయాలి?
కివాఫ్ ప్లస్ టాబ్లెట్ మేడం, ఇది డివార్మింగ్ టాబ్లెట్. ఎర్లీ ఎర్లీ మార్నింగ్ empty స్టమక్తో వేయాలి.
జస్ట్ క్రష్ చేసేసేనా మిల్క్లో ఐస్ క్రీమ్లో అలా పెట్టి?
ఆ, ఆ, వేయచ్చు.
తింటారా?
అలా వాడు తింటే వేయొచ్చు.
డైరెక్ట్ ఇస్తే తినడు.
ఓకే.
పౌడర్ స్మెల్కు ఐస్ క్రీమ్ కూడా తింటారు.
లేదు లేదు, Ice cream ice cream పెడితే ఏదైనా తినేస్తావు.
bread bread లో తింటాడు, బ్రెడ్ లో తింటాడు.
బ్రెడ్లో కూడా తినట్లేదమ్మా.
అవునా?
బున్నుబాబు ఇదిగో ట్రీట్స్, ట్రీట్ ఇగో ఇదిగో నీకు ప్రామిస్ చేశాను కదా,
ఇది తీసుకో వాడికి. బున్ను ఏ ఫ్లేవర్ కావాలి బున్ను?
చూస్ స్టిక్స్
మటన్ చికెనా?
నీకేం కావాలి చెప్పు.
చూస్ స్టిక్స్
అక్క అడుగుతుంది.
బున్ను ఇదా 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 ఏది
చూడు కూర్చున్నాడు పొలైట్గా.
రెండు తీసుకోరు, ఇష్టం వచ్చినప్పుడు తింటారు.
ఏది ఏది కావాలి?
ఏది కావాలి?
ఆ రెండు అంట.
ఏది ఏది కావాలి?
రెండు తీసుకోండి, నా మూడుని బట్టి తింటా.
వీడెంత లేట్ ఫెలో అంటే రెండు రెండు కావాలండి.
ఏది బున్ను? ఇదా? ఇది ఓకేనా? మటన్ ఓకేనా?
ఇది కూడా
ఒకటే, ఎనీ వన్ బును.
ఎనీ వన్. నువ్వు రోజుకి పది పది తింటావు పందిలాగా. ఏది కావాలి నీకు?
ఏం ఏం కావాలి చెప్పు కృష్ణ, నేను పట్టుకుంటాను. ఏది కావాలి చెప్పురా,
ఇది కావాలా అది కావాలా బున్ను?
చెప్పు ఏది, which one, ఏది కావాలి చెప్పు.
రెండు కావాలి, నా మూడుని బట్టి తింటా. నాకు రెండు కావాలి, నా మూడు వచ్చినప్పుడు ఏం తినాలంటే అది తింటా.
చెప్పురా.
సరే.
ఇదే కాదు అది
చికెనా? చికెన్ నచ్చిందా?
అది కూడా కాదు.
ఒకటి టచ్ చేయి బ్రూనో, నువ్వు ట- ఏం చేయడు.
కొత్తాడు.
ఒకటి టచ్ చేయి నువ్వు, స్ట్రెస్ వస్తుంది నాకు.
సరే ఏదో ఏదో టెన్షన్ పెట్టకండి, రెండు కొనండి అంటున్నాడు. సరే సరే
మటన్ తీసేసుకుంటాం బున్ను బాబు.
సరే ఓకే ఫైన్, ఓకే కొందాం అందా.
నిన్నటి వ్లాగ్లో డ్రెస్ మెటీరియల్స్ లేకుండా ఈ లెగిన్స్ తీసుకెళ్ళానండి, అస్సలు మ్యాచ్ అవ్వలేదు. అందుకని అవి తీసుకొచ్చి లెగిన్స్ అయితే తీసుకున్నాను. నా ఫేవరెట్ స్టోర్ లాసియాలో. లాసియాలో అన్నట్టు కొత్త కలెక్షన్స్ వచ్చినాయండో, ఇవి కావాలంటే ఒక క్లిక్ వేసేయండి. తర్వాత ఇంకేముందండి, నా కోడా జ్యువెలర్స్కి అయితే వెళ్ళాము. మీకు తెలిసిందే కదా, ముందు రోజు వెళ్ళి చూసుకున్నాము, మాకు కావాల్సిన వెయిట్లో లేవని చెప్పి నెక్స్ట్ డే వచ్చాము, అవి రెడీ అయ్యాయని. ఇవాళ తీసేసుకుని వెళ్ళిపోదాం.
ఏమండోయ్, నిన్న ఒక సిల్వర్ షోరూమ్కి వచ్చాం కదా. సో అక్కడ మా కజిన్ రెండు హంసలు ఆర్డర్ చేసిందనమాట. సో నేను మామూలుగా ఒకటే కొనుక్కున్నాను. సో తను నాకు టూ కావాలి, ఒక ఎవరికో ఫ్రెండ్కి గిఫ్ట్ ఇవ్వాలి అని అడిగిందండి. సో తను అడిగిన సైజెస్ రెండు సిమిలర్ సైజెస్ నిన్న లేవన్నమాట, అందుకని తెప్పించమని చెప్పాను. అందుకని అది కలెక్ట్ చేసుకోవడానికి ఇప్పుడు వచ్చానండి. అంతకుముందు నేను లెగిన్స్ తీసుకెళ్ళాను కదా, రెచ్చిపోయి అవి మ్యాచ్ అవ్వలేదు, అందుకని మార్చుకున్నాను. అండ్ ఒకటి పెండింగ్, అది నాకు దొరకలేదండి. వెళ్ళే దారిలో గో కలర్స్ ఉంది, అక్కడ ఒక్క నిమిషం ఆగి అది కూడా తీసుకుని ఇంటికి వెళ్ళిపోదాం.
మమ్మీ ఇంకా అత్తమ్మ నాకంటే ముందే వచ్చి కూర్చున్నారండి. సరే ఒక్కసారి ఇవాల్టి సిల్వర్ ప్రైస్ చూసేయండి. వామ్మో, లక్ష పన్నెండు వేలంట. మీకు గుర్తుందా అండి, తొలి ఏకాదశి రోజు వచ్చాను, ఆ రోజు లక్ష ఐదు వేలే ఉంది. ఎంత పెరిగిందో చూడండి. ఈ క్యాలెండర్ గుర్తుందా మీకు? చిన్నతనంలో చాలా ఇష్టంగా చింపేదాన్ని నేను, మా ఇంట్లో ఉండేది. షాప్లో ఉన్న బ్రో హడావుడిగా డబ్బులు కౌంట్ చేస్తున్నాడు ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, ముందు రోజు అత్తమ్మ రాముల వారి ఫ్రేమ్ అలాగే నూట ఎనిమిది తామర పూలు కొన్నారు కదా, సో వాటికి అమౌంట్ మనం ఇవ్వలేదన్నమాట. సో నెక్స్ట్ డే ఇచ్చి తీసుకెళ్తామని అలాగే ఉంచి ఇచ్చాము. సో అత్తమ్మ స్టోరీ అయితే అయిపోయింది అక్కడ. సో ఇదేంటంటే మా కజిన్ అడిగింది అన్నాను కదండి, ఇదిగోండి జోడి హంసలు. నేను ఆల్రెడీ ఒక సింగిల్ తీసుకున్నాను గిఫ్ట్ ఇద్దామని, కాకపోతే నేను తీసుకుంది కాస్త పెద్ద సైజులేండి. సో ఎవరికో కానీ రెండు ఇవ్వాలనుకుంటున్నాము, నేను నా ఫ్రెండ్ కలిపి అని అందండి. ఈచ్ సెవెంటీ గ్రామ్స్ పడింది అండ్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయిందండి రెండిటికి. అండ్ ఈ BOWLS ఏంటా అనుకుంటున్నారా? నేను కొనుక్కున్నానండి. రేపు శ్రావణ మాసం పూజలో చక్కగా తొమ్మిది తొమ్మిది పూర్ణాలు గారెలు పెట్టుకుంటూ ఉంటాం కదా, సో కరెక్ట్గా ఆ సైజ్కి తగ్గట్టుగా శ్రీవారి శంకుచక్ర నామాలు ఉండడం వల్ల నేను కొన్నానండి. నాకు చాలా నచ్చింది ఆ డిజైన్. సో పాతది ఇంట్లో ఏదో సింగిల్ బౌల్ ఒకటి ఉందండి, అది ఇచ్చేసేసి ఇవి రెండు తీసుకున్నాను. అండ్ మా అమ్మండి ముందు రోజేమో లేదు నాకు ఎక్స్చేంజ్ వాల్యూ బాగాలేదు, వైభవ్లో కొన్న పట్టీలు వైభవ్లోనే మార్చుకుంటాను, నాకేం అవసరం లేదు నీ పట్టీలు అంది కదండి. మళ్ళీ ఏమనుకుందో సరే ఎంతో కొంత ఇవ్వు అని పట్టీలు తెమ్మనమన్నారండి. ఇదిగోండి స్టర్లింగ్ సిల్వర్ అంట, కాస్ట్లీ చాలా. ఇంతకీ దీని ప్రైస్ ఎంత అనుకున్నారు? అక్షరాల పదహారు వేలు అంటండి. అసలు సిక్స్టీన్ థౌజండ్ పట్టి పట్టీలు అవసరమా, ఏం అక్కర్లేదని చెప్పి మళ్ళీ డ్రాప్.
సో ఇంకా వైభవ్ షోరూంలోనే కొనుక్కుంటానన్నారు. నేను కూడా అసలు కరెక్ట్ కాదనిపించిందండి. లైక్ అంత అవసరమా, ఏముంది ఇందులో అంటే ఆ మెటల్ అలాంటిది మేడం, ప్యూరిటీ అని ఏంటో చెప్తున్నాడు. But I don't think so, like పదహారు వేలు పెట్టి పట్టీలు అనేది <laughs> కరెక్ట్ కాదనిపించిందండి. ఇంకా అమ్మవారి రూపులు, I mean ఆ ప్రతిమలండి, ఆ ఫేసెస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే కొత్త కలెక్షన్ సాక్షాత్తు అలా చూస్తున్నట్టు క్యూట్గా చిన్న పిల్లల ఫేసెస్ లాగా ఉన్నారు. చాలా క్యూట్గా ఉన్నాయి అమ్మవారి ఫేసెస్. అండ్ ఇదిగోండి టోరింగ్స్ అండి. నేను ఎవ్రీ శ్రావణ మాసం ఖచ్చితంగా కొత్త మెట్టెలు అమ్మతో కొనిచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాను, అలవాటు నాకు అలాగా. సో ఇవాళ కూడా కొనుక్కున్నాను. ఏం కొనుక్కున్నానో బ్లాగ్ చూస్తూ ఉండండి, చూపిస్తా. అండ్ ఇవి దిష్టి తగలకుండా ఉండాలి మాకు అనుకునే వాళ్ళకి చక్కగా నల్ల పూసల్లో పట్టీలండి. అండ్ స్టార్టింగ్లో చూసారా మల్టీ సిల్వర్ అండ్ గోల్డ్తో కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అదిగోండి ఇవేనండి మెట్టెలు. బట్ then నేను గ్రీన్లో తీసుకున్నాను, ఇవి రెడ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇవి thousand rupees per pair charge చేశాడండి. అవి కూడా స్టర్లింగ్ సిల్వర్. సో తర్వాత వస్తూ ఉంటే వెండి ప్లేట్స్ వచ్చాయి కొత్తగా, చూస్తారా అన్నాడండి. మీ అందరికీ తెలియని విషయం ఒకటి చెప్తాను. వెండి ప్లేట్లో నాన్ వెజ్ తినకూడదు అంటారండి. అలా తినాలి అనుకునే వాళ్ళు మధ్యలో చిన్న బంగారు పువ్వు వేయించుకుంటే నాన్ వెజ్ తిన్నా పర్వాలేదంట.
ఇప్పుడు అమ్మ చూస్తున్న ప్లేట్ చాలా బాగుందండి. చుట్టూ అలా డిజైన్ వచ్చి, బట్ మెయింటెనెన్స్ వైజ్ ఏమో అంత కంఫర్ట్గా ఉండకపోవచ్చు. ఎనీవేస్, వ్లాగ్ నచ్చిందా మరి? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.